యువకులకు అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలకు వెళ్లాలని Puducherry ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao అన్నారు. యానాంలో నియోజకవర్గంలోని భారత ప్రభుత్వం Minister of Youth Affairs and Sports వారి సారథ్యంతో నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో నిర్వహించిన యువ ఉత్సవాల ముగింపు సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మల్లాడి యువతను ఉద్దేశించి మాట్లాడారు. యువత దేశానికి ఆదర్శమని, అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలకు ఎదగాలన్నారు. అనంతరం విద్యార్థులు నిర్వహించిన విద్యా వైజ్ఞానిక ఎగ్జిబిషన్, చిత్రలేఖనం ప్రతిభ సాధించిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ప్రాంతీయ పరిపాలనాధికారి డిగ్రీ కళాశాల principal Bhaskar Reddy, I T I incharge principal Sudhakar, Nehru Yuva Kendra district youth officer Tirigopi Vinayakaran తదితరులు పాల్గొన్నారు.
M Nagalakshmi, K Hemalatha, P Bhavani, S Manju, D Harika, K Lakshmidevi, V S V Kanakadurga, Krishnaveni, Usha Kiran, P Sitaramaraju. అదేవిధంగా ఐటీఐ కాలేజ్ నుండి.
ఈరోజు మన భారత ప్రభుత్వం నెహ్రూ యువ కేంద్రం ద్వారాగా డిస్టిక్ లెవెల్ కాంపిటీషన్స్ కండక్ట్ చేసి ఇక్కడ మమ్మల్ని అలాగే పెద్దలందరినీ కూడా, జడ్జెస్ని అందరినీ కూడా పిలుస్తున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీ అందరికీ కూడా ఆశీస్సులు. ప్రతి సంవత్సరం కూడా మన యానం నెహ్రూ యువ కేంద్రం ద్వారాగా ప్రజలకి అనేకమైన అవేర్నెస్ ప్రోగ్రాం చేస్తూ, అలాగే ఈరోజు కార్యక్రమంలో మీ దగ్గర చదువుతో పాటు మీరేమైతే ఇష్టపడుతూ ఉన్నారో కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, అలాగే మిగిలిన కొన్ని సందర్భాల్లో స్పోర్ట్స్ స్పోర్ట్స్ కానీ, దానికి భారత ప్రభుత్వం కొంత నిధుల్ని ఏర్పాటు చేసి ఇటువంటి కార్యక్రమం మీ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా చేయాలన్న తలంపుతోటి Puducherry ప్రభుత్వం సహకారాన్ని తీసుకుని ఇటువంటి కార్యక్రమాలు ప్రతి డిపార్ట్మెంటు, ప్రతి సంబంధించిన ఆ శాఖలకు సంబంధించి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దాంట్లోని భాగంగానే ఈరోజు ఇక్కడ కార్యక్రమం జరుగుతున్న తర్వాత సహజంగా మాకు రోజులో పదిహేను పదహారు గంటలు పనిచేసి ఇటువంటి ఫంక్షన్కి వచ్చినప్పుడు మీరు పిల్లలు చేసే డాన్స్ కార్యక్రమాలైనా అవన్నీ చూసిన తర్వాత మాకు కూడా మీ వయసున్న మా చిల్డ్రన్స్గా ఉన్నప్పుడు మేము ఉన్నప్పుడు అవన్నీ కూడా గుర్తు చేసుకోవడానికి, అలాగే కొంత రిలీఫ్గా కూడా మాకంత టైము మీరు చెప్పే మీ తల్లిదండ్రులు చెప్పే పనుల విషయాల్లో కానీ ఈ ఊరికి ఇంకా ఏదో చెయ్యాలి అన్న తలంపుతో అనేకమైన టెన్షన్స్ పడుతున్నప్పుడు కూడా కొంత రిలీఫ్ని ఇస్తుంది. ఈరోజు నాకు కూడా ఒక మీరు చేసిన పిల్లలు చేసినవి చాలా సంతోషాన్ని ఇచ్చిందన్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఏదన్నా కార్యక్రమం జరిగేటప్పుడు ఆ కార్యక్రమాన్ని చాలా క్రమశిక్షణగా, చాలా పద్ధతిగా మనకి తెలియని విషయాన్ని నాలుగు విషయాలు తెలుసుకోవాలన్న భావం, ఆ పట్టుదల మీ అందరిలో కూడా ఉండాలి. చాలామంది, ఎక్కువ మంది తెలియని విషయాలు తెలుసుకుందామని చెప్పేసి అనుకున్నా కానీ ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ వాడి రెండు పక్కన ఉన్న వాడిని డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. వాడు ఇప్పుడు కాదు, లైఫ్లో చాలా ఇబ్బందులు పడతారు. ఇటు అటు కాకుండా మన తల్లిదండ్రులు చేసిన పని చేయలేకుండా ప్రయోజకుడు అవుదామని అనుకుంటే మన చిన్నతనంలోనూ ఏ వయసులో అయితే మనం చదువుకోవాలో ఆ చదువుకోకుండా మన జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని మనం ఒక మన పొట్టకి, మన కుటుంబాన్ని పోషించుకునే అవకాశాలు కోల్పోయిన తర్వాత అప్పుడు బాధపడతారు. దానివల్ల ప్రయోజనం ఉండదు.
చాలామంది ఇందాక మన భాస్కర్ రెడ్డి గారు, డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు రాజకీయ నాయకులు కొంతమంది పేర్లు మాత్రమే చెప్పారు. ఒరిజినల్గా వాళ్ళు రాజకీయ నాయకులు కాదు. మన్మోహన్ సింగ్ గారు రాజకీయ నాయకుడు కాదు, అబ్దుల్ కలాం గారు రాజకీయ నాయకుడు కాదు. అలాగే జవంలో పుట్టి ఎంతో చదువులు చదువుకుని ఈ దేశానికి ఏదో చెయ్యాలి అన్న తపంతో వచ్చి ప్రధానమంత్రిగా చేయగలిగారు. దాంట్లో ఇందిరాగాంధీ గారు కానీ, వాజ్పేయి గారు కానీ, అలాగే మన కళ్ళ ముందు లేకపోయినా కానీ రాజీవ్ గాంధీ గారు అవ్వచ్చు, అలాగే ఇప్పుడున్న మన కళ్ళ ముందుండి లాస్ట్ పదిన్నర సంవత్సరాలుగా ప్రధానమంత్రిగా ఉన్న మన ప్రధానమంత్రి మోడీ గారు అవ్వచ్చు. ఇందులో
మైట్ is right. ఎవడు వేగంగా కత్తిని తిప్పగలడు, ఎవడు సూటిగా వరుసలో బాణాలను వేయగలడు, ఎవడు మిగతా వాడిని లాగి లెంపకాయ కొట్టగలడు. ఆదిమ సమాజాల్లో అడవుల్లో గణాలు గణాలుగా తెగలు తెగలుగా బ్రతుకుతున్న రోజుల్లో వాళ్ళే మనకు రాజు. తర్వాత తర్వాత రాజరికం వచ్చేసి రాజుకు పుట్టినోడే రాజు, ఇంకొకటి మాట లేదు. తర్వాత పెట్టుబడిదారీ సమాజాలు వచ్చిన తర్వాత ఎవరి దగ్గర డబ్బులు.